శనివారం రే రేపు శనివారం అండి. అంటే మనకి ధనుర్మాసంలో వస్తున్నటువంటి మొదటిదండి. అయితే ఈ శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో దగ్గర ఇది వేసి గనక దీపం పెట్టినట్లయితే చాలండి, నెలంతా అంటే ధనుర్మాసం అంతా కూడా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుందండి. ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. ఈ విధంగా ఎవరైతే దీపం పెడతారో వారి యొక్క జీవితం, వారి యొక్క జాతకం ఇరవై నాలుగు గంటల్లో మారిపోతుంది. వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే పొందడం జరుగుతుంది. శనివారం రోజు చేసేటువంటి దీపారాధన అనేది చాలా విశేషమైందండి. అసలు మన సాంప్రదాయంలోనే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. దీపం తేజస్తత్వానికి ప్రతీక. రోజు రెండుసార్లు, ఉదయం సూర్యోదయానికి ముందు, సంధ్యాకాలంలో, సాయంత్రము సూర్యాస్తమయము సంధ్యా సమయంలో తప్పకుండా దీపారాధన అనేది చెయ్యండి. దీప ప్రజ్వలన అనేది మనకు దీపారాధన అనడంలోనే ఒక ప్రాముఖ్యత ఉంది. దీపాన్ని వెలిగించండి అని చెప్పలేరు, దీపాన్ని పూజించండి అని చెప్పేసి చెప్తారు పెద్దలు. ఎందుకండి అంటే దీపం పరబ్రహ్మస్వరూపం, ఆత్మస్వరూపం. మనలో నిత్యము ఆత్మజ్యోతి అనేది ఒకటి వెలుగుతూనే ఉంటుందండి. కాబట్టి మనం జీవించి ఉన్నాం, దీపంలోనే దేవతలందరూ కూడా ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా కూడా దైవిక శక్తులతో నిండిపోవడం జరుగుతుంది. దీపం పెడితే చాలు దేవతలు వస్తారు. దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవండి. ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించినట్లుగానే సాయంత్రం స్నానం చేసి దీపాన్ని వెలిగించుకోవాలి. సాయంత్రం స్నానం చేయలేనటువంటి స్థితిలో కనీసం ముఖం, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన చేయాలండి. ఏ ఇంట్లో ప్రతినిత్యము రెండు పూటలా దీపారాధన చేస్తారో ఆ ఇంట ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రావండి. వ్యాపారం అభివృద్ధి చెందాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రతినిత్యము వ్యాపార స్థలంలో దీపారాధన చేయటం వలన కలిగేటువంటి మార్పును మీరే గమనిస్తారండి. ప్రతినిత్యము దీపారాధన ఎవ్వరు చేస్తారో వారికి ఉన్నటువంటి గ్రహదోషాలు, పీడలు ఇవన్నీ కూడా చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి అయితే నెలకొంటుంటుంది. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. ఎన్నో రకాల ప్రయోజనాలను కలిగించేటువంటి దీపారాధన మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. ప్రత్యేకించి ఈ మార్గశిర శనివారం రోజున ఈ యొక్క వస్తువును వేసి దీపం కనుక పెట్టామనుకోండి, నెలంతా కూడా మన మీద లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అష్టైశ్వర్యాలనేవి సిద్ధిస్తాయని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఈ మార్గశిర శనివారం రోజున మనం ఏం వేసి దీపం పెట్టాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ లక్ష్మీదేవి విష్ణుమూర్తి వక్షస్థలంలో ఎలా స్థానం ఉంది అనేది విషయం తెలుసుకుందాము. విష్ణు వక్షస్థల స్థల సితాయ నమః అని శ్రీ మహాలక్ష్మికి ఆ పేరు ఎట్లా వచ్చిందని చెప్పేదండి. ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీహరికి సేవలు చేస్తూ ఉన్నప్పుడు సంతుష్టుడైనటువంటి శ్రీహరి లక్ష్మీ నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి, ఏ భార్య అయినా భర్త అనురాగాన్నే కదండి కోరుకునేది. మీ యొక్క అనురాగం నాకు పుష్కలంగా లభిస్తున్నప్పుడు నాకన్నా అదృష్టవంతులు ఎవరు ఉంటారు చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆమె మాటలు ఉన్నటువంటి శ్రీహరి ఆమెకు పరమేశ్వరుని గ్రహం కూడా కలగాలని ఆయన్ని ప్రసన్నం చేసుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తద్వారా లోకోపకారం కూడా జరుగుతుందని శ్రీహరి చెప్పడం జరుగుతుంది. శ్రీహరి అనుగ్రహం పొందినటువంటి లక్ష్మీదేవి భూలోకానికి చేరుకొని తపస్సు చేసుకునేందుకు తగినటువంటి స్థలాన్ని వెతుకుతూ ఉన్నప్పుడు అటుగా వచ్చినటువంటి నారదుడు ఆమెకు అనువైన చోటును చూపించడం జరుగుతుంది. ఆయన సూచన ప్రకారం శ్రీశైల క్షేత్ర సమీపంలో ఉన్నటువంటి పాతాళ గంగను చేరుకుని ఓ అశ్వత్ వృక్షం నీడన తపస్సును మొదలుపెట్టింది ఆ లక్ష్మీదేవి. అయితే తపస్సును ప్రారంభించే ముందు గణపతిని ప్రార్థించకుండా పొరపాటు చేయడం జరిగింది. అందుకు కోపగించుకున్నటువంటి విఘ్నేశ్వరుడు లక్ష్మీదేవి తపస్సుకు ఆటంకం కలిగించమని చెప్పేసి సరస్వతీదేవిని ప్రార్థించడం జరుగుతుంది. గణనాథుని విన్నపం మేరకు లక్ష్మీదేవి తపస్సులో విఘ్నాలను కలగజేసింది సరస్వతీదేవి. లక్ష్మీదేవి ఎంతగా శివ పంచాక్షరి జపం చేసిన చేద్దాము అనుకున్నప్పటికీ తపస్సు పైన ఆమె మనసు లగ్నం కాకపోవడంతో దివ్య దృష్టితో అసలు సంగతిని గ్రహించినటువంటి లక్ష్మీదేవి వినాయక వ్రతాన్ని చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుతుంది. ఆనాటి నుంచి కూడా ఘోర తపస్సు చేయసాగింది ఆ లక్ష్మీదేవి. పరమేశ్వరుడు అయినా ప్రత్యక్షం కాల. ఆమె చుట్టూ పుట్టలు పెరిగి అనంతరం ఆమె దేహం నుంచి దివ్య తేజోమయ అగ్ని బయటకు వచ్చి సమస్త లోకాలన్నీ కూడా గ్రహించటానికి బయలుదేరింది. అది చూసినటువంటి ఋషులు, దేవతలు పరమేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అప్పుడు పరమశివుడు నందీశ్వరుని భూలోకానికి పంపించడం జరుగుతుంది. ఒక రావణుని వేషంలో లక్ష్మీదేవికి వచ్చినటువంటి నందీశ్వరుడు ఆమె అభీష్టం నెరవేరాలంటే రుద్రహోమం చేయాలని దానికి ఏర్పాట్లు చేయమని చెప్తుంది చెప్తారు. అయితే స్వామికి నివేదనకు ఒక శరీరావయవాన్ని సమర్పించాలని చెప్తారు. అయితే వెంటనే లక్ష్మీదేవి సప్త ఋషులను పృథ్వికులుగా నియమించుకొని ఏకాదశి రుద్రయాగాన్ని ప్రారంభించిందండి. యజ్ఞం నిర్విఘ్నంగా జరగడంతో హోమయజ్ఞం నుంచి ఒక వికృత రూపం బయటకు రావడం జరిగింది. ఆకలి ఆకలి అని కేకలు వేయసాగింది. అప్పుడు లక్ష్మీదేవి తన ఖడ్గంతో తమ ఎడమ భాగపు స్తనాన్ని ఖండించి శక్తికి సమర్పించబోగా ఆ శక్తి స్థానంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై లక్ష్మీదేవిని కరుణించి ఆమె యొక్క వక్షభాగంలో ఎలాంటి లోపము లేకుండా చేసి వరం కొమ్మ కొమ్మని చెప్పారు. అప్పుడు ఆమె సర్వవేళలా తన శివానుగ్రహం కలగాలి అని ప్రార్థించుకుంది. అందుకు ప్రసన్నుడైనటువంటి ఆ పరమేశ్వరుల వారు తదాస్తు, నీవు విష్ణు వక్షస్థలంలో స్థిరంగా ఉంటావు. నీ నామాలలో విష్ణు వక్షస్థల సితాయ నమః అని స్తుతించినటువంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి నివేదిత స్థానాన్ని ఈ హోమగుండం నుంచి ఒక వృక్షంగా సృష్టిస్తున్నాను. దీన్ని భూలోక వాసులు బిల్వ వృక్షంగా పిలవడం జరుగుతుంది. మూడు దళాలతో ఉండేటువంటి మారేడు దళాలతో పూజించేటువంటి వారికి సర్వ శుభాలు కలుగుతాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మనకి ఇది ఈ శనివారం అనేది చాలా విశేషం. ఆ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటిది. ఈరోజు ఒక రావి ఆకును కానీ లేదండి అంటే తమలపాకును కానీ తీసుకొచ్చుకుని ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టుకోండి. ఆ తర్వాత ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును కానీ స్వస్తిక్ గుర్తును కానీ వేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఈ ఆకు మీద పిండి ప్రమిదను పెట్టుకోండి. ఈ పిండి ప్రమిద ఎట్లా చేసుకోవాలి అంటే ముందుగా వరిపిండిలో పాలు, బెల్లం, అరటిపండు నెయ్యి కలిపి చలిమిడిలాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఆ చలిమిడిని ప్రమిదల షేప్లో ప్రిపేర్ చేసుకుని ఆకు మీద పెట్టుకోండి. మీకు పిండి ప్రమిద తయారు చేసేంత టైం మాకు వీలు లేదు అనుకుంటే మామూలు ప్రమిదనైనా పర్వాలేదు, ఆకు మీద పెట్టుకోండి. ఇలా పిండి ప్రమిదని కానీ మామూలు ప్రమిదని కానీ పెట్టుకుని ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపం పెట్టుకోండి. ఇలా ఈ దీపం పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఒక తులసి ఆకును దీపంలో వేసుకోండి. పచ్చిది కాకుండా వెండిదైన ఎండిపోయినటువంటి తులసి ఆకు వేస్తే చాలా మంచిదండి. పచ్చి తులసి ఆకును వేసినా కూడా తప్పేం లేదు. ఇలా ఈ ఒక్క శనివారం రోజున ఇలా దీపం పెట్టి ఆ దీపానికి పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించి నమస్కారం అనేది చేసుకున్నారనుకోండి, నెలంతా కూడా మీకు బాగుంటుంది. నెలంతా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందండి. మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ధనానికి లోటు అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రేపు శనివారం రోజున ఈ విధంగా ఒకే ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.